ఈ హిందూ గ్రంథాలలో ఉన్నటువంటి వేదాలు ఉన్నాయి, 4 వేదాలు ఉన్నాయి కదా. ఈ 4 వేదాలలో ఋగ్వేదము, సామవేదము, అథర్వవేదము, యజుర్వేదము. సో ఈ వేదాలలో మైత్రియోపనిషత్తు 3:1 మాటలో ఒక మాట రాయబడి ఉంది. ఏం రాయబడి ఉందయ్యా అంటే, అహం అస్మి, అమ్మ వినాలి, అహం అస్మి పరచ్చస్మి బ్రహ్మస్మి ప్రభవో అస్మహం అని రాయబడింది. అహం అస్మి పరజ్జస్మి పరబ్రహ్మస్మి, ఆ తర్వాత ప్రభవో అస్మహం అని రాయబడింది. కింద లైన్కి వచ్చేసరికి ఇంకొక మాట కూడా రాయబడింది. ఏంటంటే సర్వలోక గురుచాస్మి సర్వలోకేస్మి అస్మహం అని ఉంది. అర్థమైందా? మరి ఆ మూతన మంత్రాలు చదువుతుంది, ఎవరికి అర్థమైంది? సో ఈ మంత్రం యొక్క చాలా అర్థం ఉందండి. ఈ మంత్రం యొక్క భావము, ఈ మంత్రం యొక్క పరమార్థం నేను చెప్తాను, మీరు జాగ్రత్తగా వినండి. ఇప్పుడు దాకా మనం ఒక వాక్యం విన్నాము కదా, గురువులుగా మీరు పిలువబడవద్దు, గురువు అయినటువంటి వాడు ఒక్కడే, ఆయనే యేసుక్రీస్తు ప్రభువు. తండ్రి ఒక్కడే, కుమారుడు ఒక్కడే, ఆయనే క్రీస్తు. తండ్రి ఒక్కడే, ఆయనే దేవుడు. కుమారుడు ఒక్కడే, ఆయనే క్రీస్తు. అయితే ఈ కుమారుడు అయినటువంటి యేసయ్య గురువుగా ఉన్నాడు, తండ్రిగా ఉన్నాడు, యేసుక్రీస్తు ప్రభు వారిగా కూడా ఉన్నాడు. ఈయన అదృశ్య దేవుని స్వరూపి అయి ఉన్నాడు. ఈయన గురించి ఆ మైత్రియోపనిషత్తు 3:1లో హిందూ గ్రంథాల్లో ఉన్నటువంటి మాట ఇలా వ్రాయబడి ఉంది. ఎలా రాయబడి ఉందంటే, అహమ్మస్మి పరచ్చస్మి బ్రహ్మస్మి ప్రభువ అస్మహం సర్వలోక గురుచాస్మి సర్వలోకేస్మి సో అస్మహం అని రాయబడి ఉంది. అంటే నేను నేనే, బాగా వినాలి, వినండి దేవుని బిడ్డ, నేను నేనే, పరుడను నేనే, బ్రహ్మను నేనే, సర్వలోకమునకు గురువును నేనే, ప్రభువును నేనే, సర్వలోకమందు ప్రవర్తించు వాడను నేనే, పరమాత్మ స్వరూపమును నేనే అని భావము దీనికి. ఓకేనా? బాగా వినండి. అహమ్మస్మి పరచ్చస్మి బ్రహ్మస్మి ప్రభువో అస్మహం సర్వలోక గురుచాస్మి సర్వలోకేస్మి సో అస్మహం. అంటే దేవుని బిడ్డరా, నేను నేనే, నేనే పరుడను, నేనే బ్రహ్మను, నేనే సర్వలోకమునకు గురువును, నేనే సర్వలోకమందు ప్రవర్తించువాడను, నేనే ఆత్మస్వరూపమైనటువంటి దేవుడను, నేనే పరమాత్మ స్వరూపమును కూడా నేనే.